అన్నమయ్య జిల్లా మదనపల్లెలో కిడ్నీ రాకెట్ బయటపడింది. విశాఖకు చెందిన సూరిబాబు భార్య యమున కిడ్నీని గోవాకు చెందిన రంజన్ నాయకుకు ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారు. విశాఖవాసులు పద్మ, సత్య మధ్యవర్తులుగా వ్యవహరించి ఎనిమిది లక్షలు ఇచ్చేలా ఒప్పందం కుదిర్చారు. మదనపల్లిలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ సేకరించి గోవాలో ఉన్న వ్యక్తికి పంపించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ నెల తొమ్మిదిన శస్త్రచికిత్స చేస్తూ ఉండగా మూర్ఛ రావడంతో యమున మృతి చెందింది. విషయం తెలుసుకున్న భర్త సూరిబాబు తిరుపతికి చేరుకోగా అప్పటికే మదనపల్లి నుంచి యమున మృతదేహాన్ని రహస్య ప్రాంతానికి తరలించారు. తన భార్య మృతదేహాన్ని చూపించాలని పట్టుబట్టడంతో మధ్యవర్తులు సూరిబాబు మధ్య గొడవ జరిగింది. సూరిబాబు నూట పన్నెండుకు ఫిర్యాదు చేయగా తిరుపతి పోలీసులు ముగ్గురిని స్టేషన్కు తీసుకెళ్లి విచారించారు. తర్వాత మదనపల్లెకు పోలీసులకు అప్పగించారు. మదనపల్లి పోలీసులు విచారించి గ్లోబల్ ఆసుపత్రిలో ఘటన జరిగినట్లు తేల్చారు. పలువురు సిబ్బందిని అదుపులోకి తీసుకున్నారు. ఆసుపత్రి నిర్వాహకురాలు డాక్టర్ శాశ్వతి మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి డయాలసిస్ కేంద్రంలో వైద్యురాలుగా పనిచేస్తున్నారు. దీంతో డయాలసిస్ కేంద్రం బాధ్యుడు బాలరంగడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే గ్లోబల్ ఆసుపత్రికి విశాఖకు చెందిన మధ్యవర్తులతో ఎలా పరిచయం ఏర్పడింది, ఎన్ని రోజులుగా ఈ దందా కొనసాగుతోంది అనే దానిపై పోలీసులు విచారణ జరుపుతున్నారు.